ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం డిసెంబర్ నెల మొదటి వారం తర్వాత వృషభ రాశి వారికి జరగబోయే అద్భుతమైన మార్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వారి జీవితంలో జరిగే మార్పులు ఏంటి, అలాగే ఏ విషయంలో వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాలు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512 క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు. అలాగే ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో ఆ విషయంలో పట్టుదల అధికంగా ఉంటుంది. కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అయితే డిసెంబర్ నెల మొదటి వారం తర్వాత వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఏ మార్పుల కోసమైతే మీరు అన్వేషిస్తున్నారో ఆ మార్పులు ఇప్పుడు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఉదాహరణకి ఉద్యోగస్తులు మీ యొక్క కార్యాలయంలో చాలా కాలంగా కష్టపడుతున్నారు. ఉద్యోగంలో ఎటువంటి అభివృద్ధి అనేది లేదు, ఇంకా చక్కటి అవకాశం మాకు వస్తే బాగుండు అని ఎదురు చూస్తున్నట్లయితే మీరు ఆశించిన ఆ మార్పు మీ యొక్క ఉద్యోగ జీవితంలో రాబోతుంది. అలాగే వ్యాపారస్తులకి కూడా చక్కటి వ్యాపార అవకాశాలు వస్తాయి. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఇది వరకు మీ యొక్క జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది కూడా ఉండబోతుంది. అలాగే మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న ఫలితాలు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా మీరు ఒక కార్యాలయంలో మీకు ఉద్యోగం రావాలని చాలా ఆశపడుతున్నారు. ఆ కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ జీవితంలో ఊహించని పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండబోతుంది. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను, బంధువులను ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం మీకు కమ్యూనికేషన్ మిస్ అయిపోయినటువంటి మీ యొక్క నైబర్స్ ని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం క్రితం వారితో మీరు సన్నిహితంగా ఉండేవారు, అయితే వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది.
చాలా కాలంగా వారిని కలుసుకోవాలి అనుకున్నారు కానీ కలుసుకోలేకపోయారు. అటువంటి వారిని అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అని ఇదివరకు మీరు చాలా కాలం క్రితం ప్రయత్నం చేసి వదిలేశారు, అవకాశాలు రావని దాని గురించి మర్చిపోయారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. విదేశీ అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ విధంగా డిసెంబర్ నెల మొదటి వారం తర్వాత కొన్ని అంశాల్లో అద్భుతమైన మార్పులు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ప్రేమ ఆప్యాయత అనుబంధం లేని తోబుట్టువుల మధ్య కూడా ఈ సమయంలో ప్రేమ ఆప్యాయతలు పెరగబోతున్నాయి. అంటే మీ మధ్య ఇదివరకు లేని బంధాలు ఈ సమయంలో బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇదివరకు మీ కుటుంబ సభ్యులతో మీకు చక్కటి బాండింగ్ అనేది ఉండేది కాదు. ఈ సమయంలో చక్కటి బాండింగ్ అనేది ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నారు. అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే అనవసరమైన పెట్టుబడులు పెట్టించడానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. అలాగే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని గుణాన్ని కలిగి ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇటువంటి అనవసరమైన సలహాలు ఇచ్చి మీ యొక్క జీవితంలో మీకు ఆర్థిక నష్టాన్ని చేకూర్చాలని, అలాగే మీరు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే దాన్ని వారు అవకాశంగా తీసుకుని మీకు చెడ్డ పేరు రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సంఘంలో మీ యొక్క గౌరవాన్ని కిందకి అనగతొక్కటానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం లేనిపోని ప్రమాదాలను మీరు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి అన్ని అంశాలు అనుకూలంగా ఉన్నప్పటికీ ఒక విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. శివారాధన చేయండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మీరు బయటపడతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల కూడా శుభకరమైన ఫలితాలు మీకు వస్తాయి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.